Hi friends, welcome back to Surya Study Circle. అయితే డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో లేదా కానిస్టేబుల్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు చాలా ఉపయోగపర ఉపయోగకరమైనటువంటి కాంటెంట్తో ఈరోజు మనం మీ ముందుకు రావడం జరిగింది. అయితే మీరు ఏ ఎగ్జామ్ తీసుకున్నా కూడా ఖచ్చితంగా ఈరోజు చెప్పబోయేటువంటి ఈ టాపిక్ పైన బిట్టు పడుతూనే ఉంది తరచుగా. సో అంత ఇంపార్టెంట్. సో మీకు చాలామందికి gk currentaffairs అంటే చాలా కష్టంగా ఉంటుంది. అదే అదేదో పెద్ద సముద్రము, దాన్ని నేర్చుకోవడం మనకు చాలా కష్టంగా ఉంటుంది అనేసి మనం చాలా ఫీల్ అవుతుంటాం హార్డ్గా. అలాంటి అవసరమే లేదండి. ఒక పర్టికులర్ కాన్సెప్ట్స్ని నేను మీ ముందరికి తీసుకొని వస్తాను. సో ప్రతిరోజు వీడియో అప్లోడ్ అవుతుంది. సో ప్రతిరోజు వీడియోలో ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ మాత్రమే నేను రివీల్ చేస్తాను. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉన్నటువంటి లొకేషన్. అప్పటికి మీరు ఎంతసేపు మీరు చదివినా, ఎంత కంటెంట్ని మీరు చదివినా ఒక మార్క్ అక్కడ పడుతుంది అంటే దాన్ని ప్యూరిఫైడ్గా వెరిఫై చేసుకోవడం అనేది చాలా ముఖ్య విషయం అన్నమాట. అయితే మీకే తెలుసు ఎలా చదవాలి, ఎట్లా చదవాలి అనేసి. టైం అయితే చాలా తక్కువగా ఉంది, బుక్లన్నీ రిఫర్ చేయడానికి టైం సరిపోదు. సో కాబట్టి నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఒక హాఫ్ అన్ అవర్ వీడియోని చూస్తే ఒక మార్క్ మీ దగ్గర ఉంటుంది, గమనించండి మిత్రులారా. అయితే ఈరోజు మన కాన్సెప్ట్ ఏంట్రా అంటే గమనించండి, suchikalu indexes, international indexes. So ఈ సూచికల్లో భారత్ యొక్క స్థానం ఎంత చాలాసార్లు అడుగుతున్నాడు. ఇంతకుముందు డిఎస్సిలో కూడా చాలాసార్లు అడిగినాడు. ఏమని అడిగినాడు అంటే అత్యంత శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్లో భారత్ యొక్క స్థానం ఎంత అని అడిగిండు. లేదా అత్యంతమైన అత్యంత శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్స్లో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి దేశం ఏది అని అడిగినాడు. మీరే గమనించండి. సో ఇలాంటి బిట్స్ అవడానికి అవకాశం ఉన్నటువంటి లొకేషన్ కాబట్టి మనం ఈరోజు స్పష్టంగా దీని గురించి మనం మాట్లాడుకుందాం. సో అయితే ఎవరు కూడా స్కిప్ చేసుకో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఏ పాయింట్ ఎక్కడ మధ్యలో రివీల్ అవుతుందో తెలీదు. సో ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా కొత్త పాయింట్స్ అనేటివి వస్తాయి కాబట్టి మీరు ప్రతి దాన్ని నోట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రైట్, మరి అయితే ఈ సూచికల విషయానికి వచ్చినప్పుడు artificial intelligence preparedness index, artificial intelligence preparedness index, A I index అని చెప్తుంటాం మనం. సో ఈ ఏఐ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగుకి గాను భారతదేశం యొక్క స్థానం ఎంత అంటే డెబ్బై నాలుగు. సో సెవెంటీ ఫోర్త్ ప్లేస్లో మన ఇండియా ఉందండి, ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్లో. అయితే ప్రథమ స్థానంలో ఉన్నటువంటి దేశం ఎదురంటే సింగపూర్ అండి. ప్రథమ స్థానంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇండెక్స్లో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి దేశం ఎదురంటే సింగపూర్. సో ఈ సింగపూర్ గురించి వచ్చినప్పుడు ఇదే రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించినటువంటి ఇండెక్సెస్లో ఈ సింగపూర్ అనేది ప్రపంచ పోటీతత్వ ఇండెక్స్, ప్రపంచ పోటీతత్వ సూచీలలో ప్రపంచ పోటీతత్వ సూచీలలో సింగపూర్ అనేది ప్రథమ స్థానంలో నిలియడం జరిగింది. అదేవిధంగానే Henley passport index, Henley passport index అంటే ఇక్కడ గమనించండి, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి స్పా పాస్పోర్ట్ ఇండెక్స్లో మనకు ఎవరు నిలవడం జరిగింది అంటే ప్రథమ స్థానంలో సింగపూర్ అనేది నిలవడం జరిగింది. అర్థమవుతుందండి? ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్ స్థానంలో సింగపూర్ అనేది ప్రథమ స్థానంలో నిలియడం జరిగింది. అయితే మన భారతదేశం యొక్క పాస్పోర్ట్ స్థానం ఎంత అన్న విషయానికి వచ్చినప్పుడు ప్రపంచంలో హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో సింగపూర్ అనేది ప్రథమ స్థానంలో ఉంది. మరి అత్యంత శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్ స్థానంలో మన ఇండియా ఎనభై ఐదవ ప్లేస్లో ఉందండి, ఎనభై ఐదవ ప్లేస్లో ఉంది. అయితే ఇంతకుముందు జరిగినటువంటి ఈ వీటిలో అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించింది, రెండు వేల ఇరవై మూడుకి సంబంధించినటువంటి హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో మన భారతదేశం ఎనభైవ స్థానంలో ఉండేది, ఇప్పుడు కాస్త పెరిగిపోయింది అన్నట్టు. అర్థమవుతుందండి? సో మొదటి స్థానంలో సింగపూర్గానే నిలబడింది, ఇంతకుముందు కూడా సింగపూరే ఉండింది. సో ప్రపంచ పోటీతత్వ సూచికలో సింగపూర్ ప్రథమ స్థానంలో ఉంది. మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా సింగపూర్ అనేది ప్రథమ స్థానంలోనే ఉంది. అంటే సింగపూర్ని గుర్తుపెట్టుకుంటే మనకి నాలుగు బిట్లు గుర్తు రావాలండి. అంటే ఏంటంటే ఏఐ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో సింగపూర్ ప్రథమ స్థానంలో ఉంది, ప్రపంచ పోటీతత్వ సూచీలో సింగపూర్ ప్రథమ స్థానంలో ఉంది, అత్యంత శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్లో కూడా సింగపూర్ ప్రథమ స్థానంలో ఉంది. అయితే ఇదే విధంగా పాస్పోర్ట్ గురించి గుర్తుపెట్టుకున్నప్పుడు మన భారతదేశం యొక్క పాస్పోర్ట్ అనేది ఎనభై ఐదవ స్థానంలో నిలియడం జరిగింది. ఎప్పటికంటే రెండు వేల ఇరవై నాలుగుకి. మరి అయితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో భారతదేశం యొక్క శక్తివంతమైన పాస్పోర్ట్లో మన ఇండియా ఎనభైవ స్థానంలో నిలియడం జరిగింది. అయితే రెండోది చూడండి, ప్రపంచ సంతోష సూచి. ఏంటండి ప్రపంచ సంతోష సూచిలో రెండు వేల ఇరవై ఐదుకి గాను మన భారతదేశం యొక్క స్థానం నూట పద్దెనిమిది అండి. ప్రపంచంలో సంతోష సూచీలో రెండు వేల ఇరవై ఐదుకి సంవత్సరానికి గాను పద్దెనిమిది నూట పద్దెనిమిదవ స్థానంలో భారత్ నిలిచింది. అయితే మొదటి స్థానంలో ఫిన్లాండ్ నిలిచిందండి. మొదటి స్థానంలో ఫిన్లాండ్ నిలవడం జరిగింది. అయితే మోస్ట్ పవర్ఫుల్ ఆర్మీ కలిగినటువంటి దేశాల్లో ఏం మాట్లాడుతున్నామండి? మోస్ట్ పవర్ఫుల్ ఆర్మీ కలిగినటువంటి దేశాల జాబితాలో మన భారతదేశం యొక్క స్థానం ఎంత అంటే నాలుగు. అయితే ప్రథమ స్థానంలో ఉండేది అమెరికా, రెండవ స్థానంలో ఉండేది రష్యా, మూడో స్థానంలో ఉండేది చైనా, నాలుగో స్థానంలో ఉండేది మనకు భారతదేశం. అర్థమవుతుందండి? సో అత్యధికంగా పవర్ఫుల్ ఆర్మీ కలిగి ఉన్నటువంటి దేశాలలో భారతదేశం యొక్క స్థానం ఎంత అంటే నాలుగవ స్థానం. మొదటి స్థానం అమెరికా, రెండవ స్థానం రష్యా, మూడవ స్థానం చైనా.
తర్వాత నైపుణ్యాల అభివృద్ధి సన్నద్ధతలో, నైపుణ్యాల సన్నద్ధత అభివృద్ధిలో అభివృద్ధి సూచికలో భారత్ యొక్క స్థానం ఎంత అంటే రెండవ స్థానం అండి. అంటే నైపుణ్యాలను అభివృద్ధి చేయడంలో భారత యొక్క భారతదేశం యొక్క నైపుణ్యాల స్థాయి ఎంత ఉంది అంటే రెండవ ర్యాంక్లో ఉంది. అయితే మొదటి ర్యాంక్ని కలిగి ఉన్నటువంటి దేశం ఏదిరా అంటే అమెరికా. అంటే స్కిల్స్ డెవలప్మెంట్ ఇండెక్స్ అన్నమాట. సో ఈ స్కిల్స్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మనది రెండవ ర్యాంక్, అయితే అమెరికా అనేది ప్రథమ స్థానంలో ఉందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి మిత్రమా. అయితే యాంటీ కరప్షన్ ప్రపంచ అవినీతి సూచి, ప్రపంచ అవినీతి సూచిని రెండు వేల ఇరవై నాలుగుకు గాను మనకి రివీల్ చేయడం జరిగిందండి. అయితే ఈ ప్రపంచ అవినీతి సూచి రెండు వేల ఇరవై నాలుగు ఇండెక్స్ ప్రకారం అవినీతి రహిత దేశంగా అవినీతి రహిత దేశంగా డెన్మార్క్ అనేది ప్రథమ స్థానంలో ఉందండి. డెన్మార్క్ అనేది ప్రథమ స్థానంలో ఉంది. అయితే మన ఇండియా అనేది తొంభై ఆరవ స్థానంలో ఉంది, తొంభై ఆరవ స్థానంలో ఉంది. ఎప్పటిదండి ఇది? రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి ఇండెక్స్. రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి యాంటీ కరప్షన్ ఇండెక్స్లో మన భారతదేశ స్థానం నైంటీ సిక్స్త్ ప్లేస్ అండి. అయితే ప్రీవియస్ ఇయర్ రెండు వేల ఇరవై మూడుకి తొంభై మూడవ స్థానంలో ఉండింది. అంటే రెండు వేల ఇరవై మూడులో తొంభై మూడవ స్థానంలో ఉండింది. అంటే అవినీతి రహిత దేశాల ప్లేస్లో తొంభై మూడు ఉండింది, ఇప్పుడు తొంభై ఆరుకు వచ్చిందంటే అవినీతి కాస్త పెరిగిపోయిందనేసి మనం అర్థం చేసుకోవాలి. ఓకేనండి. సో నెక్స్ట్ చూడండి, ఇప్పుడు డెన్మార్క్ అనేది అవినీతి రహిత దేశంగా ప్రథమ స్థానంలో ఉంది. అవినీతి సహిత దేశాలలో అవినీతి సహిత దేశాల్లో అత్యధికంగా అవినీతి కలిగి ఉన్నటువంటి దేశాలలో దక్షిణ సూడాన్ మరియు సోమాలియా అనేటివి ప్రథమ స్థానంలో ఉన్నాయండి. పూర్తి కరప్షన్, అర్థమవుతుందండి. మెజారిటీ ఆఫ్ కరప్షన్ కలిగి కరప్షన్ కలిగి ఉన్నటువంటి దేశాల్లో దక్షిణ సూడాన్ అనేది ప్రథమ స్థానంలోను, సోమాలియా దాని తర్వాత స్థానంలోనూ ఉండడం జరిగింది. అయితే మానవ అభివృద్ధి మానవ అభివృద్ధి సూచిక హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ మానవ అభివృద్ధి సూచిక రెండు వేల ఇరవై ఐదుకి గాను రెండు వేల ఇరవై ఐదుకి గాను సో ఇక్కడ ఇంకొక చిన్న మాట అండి, ప్రపంచ అవినీతి సూచికని ఎవరు ఎక్స్పోజ్ చేస్తారు అంటే transparent Transparency International Transparency International T I అనేటువంటి సంస్థ ఏర్పాటు చేయడం, దాన్ని రివీల్ చేయడం జరుగుతుందండి. ఈ సంస్థ రివీల్ చేయడం జరుగుతుంది. అయితే మానవ అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై ఐదుకి గాను ఎప్పుడు రివీల్ కావడం జరిగింది అంటే మే సిక్స్త్న దీన్ని రివీల్ చేయడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఐదుకి మానవ అభివృద్ధి సూచికలో భారత్ యొక్క స్థానం నూట ముప్పై, భారత్ యొక్క స్థానం నూట ముప్పై స్థానంలో భారత్ ఉందండి. తర్వాత ఫస్ట్ ప్లేస్లో ఉన్నది ఎవరు అంటే ఐస్లాండ్.
ఫస్ట్ ప్లేస్లో ఉన్నది ఎవరు అంటే ఐస్లాండ్. బాగా గుర్తుపెట్టుకోండి మిత్రమా. మానవ అభివృద్ధి సూచికలో భారత స్థానం నూట ముప్పై అయితే ప్రథమ స్థానంలో ఉన్నది ఐస్లాండ్. ప్రథమ స్థానంలో ఉన్నది ఐస్లాండ్. ఇక్కడైతే సింగపూర్ గురించి ఒక నాలుగు మాటలు మాట్లాడుకున్నాం. అలాగే ఐస్లాండ్ గురించి వచ్చినప్పుడు కూడా ఒక నాలుగు మాటలు మాట్లాడుకుందామండి. ఆ ఐస్లాండ్ గురించి వచ్చినప్పుడు మాట్లాడుకున్నటువంటి నాలుగు మాటలు ఏంటంటే చూడండి, భారత్ నూట ముప్పై స్థానంలో ఉన్నప్పుడు ఐస్లాండ్ అనేది ప్రథమ స్థానంలో ఉంది. దేని విషయంగా అంటే మానవ అభివృద్ధి సూచిక రెండు వేల ఇరవై ఐదు ప్రకారం. అలాగే ఐస్లాండ్ అనేది global peace index global peace index రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి మొదటి స్థానంలో ఐస్లాండ్ అనేది ఉండడం జరిగిందండి. Global peace index global peace index శాంతియుతమైనటువంటి దేశాల సూచికలో ఐస్లాండ్ అనేది ప్రథమ స్థానంలో ఉంది. అయితే మన భారతదేశ స్థానం నూట పదహారు, వన్ వన్ సిక్స్. దేంట్లో అండి? International I mean global peace index global peace index పొజిషన్లో భారత స్థానం నూట పదహారు, అయితే ప్రథమ స్థానం ఐస్లాండ్. అలాగే మానవ అభివృద్ధి సూచికలో భారత స్థానం నూట ముప్పై, మొదటి స్థానం ఐస్లాండ్. ఐస్లాండ్ మొదటి స్థానం మానవ సూచి అభివృద్ధి మరియు ఐస్లాండ్ మొదటి స్థానం గ్లోబల్ పీస్ ఇండెక్స్. అక్కడైతే నూట ముప్పై భారత స్థానం, ఇక్కడైతే నూట పదహారు భారత స్థానం. అలాగే global gender gap report global gender gap report అంటే ఏజ్ యొక్క డిఫరెన్షియేషన్ బేస్ చేసుకొని ఈ రిపోర్ట్ని విడుదల చేయడం జరుగుతుంది. ఈ గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ ప్రకారం మొదటి స్థానంలో ఉన్నటువంటి దేశం ఐస్లాండ్. మొదటి స్థానంలో ఉన్నటువంటి దేశం ఐస్లాండ్. అయితే భారత్ యొక్క స్థానం నూట ఇరవై తొమ్మిది, వన్ ట్వంటీ నైన్త్ ప్లేస్. ఎక్కడండి? జెండర్ డిఫరెన్సెస్ చూడండి, గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగుకి గాను భారత్ యొక్క స్థానం నూట ఇరవై తొమ్మిది, అయితే ప్రథమ స్థానంలో ఉన్నది ఐస్లాండ్. ఐస్లాండ్ కనుక గమనించినట్లయితే మూడు చోట్ల ఫస్ట్ ప్లేస్లో ఉందండి. ఒకటి మానవ అభివృద్ధి సూచి, అక్కడ భారతదేశం నూట ముప్పై స్థానం, ఫస్ట్ ప్లేస్ ఐస్లాండ్. రెండవది గ్లోబల్ పీస్ ఇండెక్స్, అక్కడ భారత స్థానం నూట పదహారు, ఫస్ట్ ప్లేస్ ఐస్లాండ్. మూడవది global gender gap difference report, so రెండు వేల ఇరవై నాలుగు గాను భారత స్థానం నూట ఇరవై తొమ్మిది, మరి ఐస్లాండ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినది నూట ముప్పై, నూట పదహారు, నూట ఇరవై తొమ్మిది, మరి ఫస్ట్ ప్లేస్లో ఉన్నది ఐస్లాండ్ అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అర్థమవుతుందండి? సో గమనించినట్లయితే మిత్రమా, న్యూయార్క్ సారీ సింగపూర్ అనేది మూడు ప్లేసుల్లో ఫస్ట్లో ఉంది, అలాగే ఐస్లాండ్ అనేది మూడు ప్లేసుల్లో ఫస్ట్లో ఉంది. సో ఈజీగా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్లో ఉన్నప్పుడు మన భారతదేశ స్థానం ఎంత అన్న విషయాన్ని కనుక మీరు రెక్టిఫై చేసుకోగలిగితే ఆ బిట్టు పక్కకు పోకుండా ఉండడానికి అవకాశం ఉంటుందండి. సో గమనించండి, మానవ అభివృద్ధి సూచి ఇంపార్టెంట్ అండి, ఇంపార్టెంట్. దాని యొక్క స్థానం నూట ముప్పై. అలాగే గ్లోబల్ పీస్ ఇండెక్స్ దాని యొక్క స్థానం నూట పదహారు. అలాగే global gender gap difference report, so నూట ఇరవై తొమ్మిది, నూట ఇరవై తొమ్మిది, నూట పదహారు, నూట ముప్పై ఆ ర్యాంక్లో ఉన్నప్పుడు ఐస్లాండ్ అనేది ప్రథమ స్థానంలో ఉందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత global energy transmission index, global energy transition index రెండు వేల ఇరవై నాలుగుకి గాను భారత్ యొక్క స్థానం ఎంత అంటే అరవై మూడు. అర్థమవుతుందండి? So global global energy transition index రెండు వేల ఇరవై నాలుగు గాను భారత స్థానం ఎంత అంటే అరవై మూడవ ప్లేస్. అలాగే global fire power index, global fire power index రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సూచికి గాను భారత్ యొక్క స్థానం ఎంత అంటే ఫోర్త్ ప్లేస్లో ఉందండి. భారత స్థానం ఫోర్త్ ప్లేస్లో ఉంది. అలాగే అంతర్జాతీయ మేధో సంపత్తి ఇంపార్టెంట్ అండి, అంతర్జాతీయ మేధో సంపత్తి ఇంపార్టెంట్ అండి. అంతర్జాతీయ మేధో సంపత్తి సూచిక రెండు వేల ఇరవై నాలుగుకి గాను భారత్ స్థానం నలభై రెండవ ప్లేస్లో ఉందండి. మేధో సంపత్తిలో, మేధో సంపత్తిలో, క్రియేటివిటీలో, ఆలోచనలో, సో ఈ మేధస్సుకు సంబంధించినటువంటి విషయాల్ని కనుక క్రోడీకరించుకొని దాని యొక్క స్థానాన్ని నిర్ణయించినట్లయితే అంతర్జాతీయ స్థాయిలో మేధో సంపత్తికి సంబంధించినటువంటి సూచికలో రెండు వేల ఇరవై నాలుగుకి గాను మన ఇండియా నలభై రెండవ ప్లేస్లో ఉండడం జరిగింది. అయితే ఫస్ట్ ప్లేస్లో అమెరికా నిలిచిందండి. ఫస్ట్ ప్లేస్లో అమెరికా నిలయడం జరిగింది. తర్వాత global peace index Bharat one sixteen, అలాగే global gender gap report Bharat one twenty nine, రెండింటిలో first place Iceland. Very important అండి. Climate change power performance index, climate change performance index మీరు కావాలంటే నీట్గా రాసుకోండి. Climate change performance index, climate change performance index రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను భారత్ యొక్క స్థానం పదండి. భారత్ యొక్క స్థానం పది. ఆ తర్వాత global hunger index, global hunger index. So మనకు కనుక చూసుకున్నట్లయితే ఆకలికి సంబంధించినటువంటి ఇండెక్స్ సూచీలలో, ఆకలికి సంబంధించినటువంటి ఇండెక్స్ సూచీలలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి గాను రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి గాను మన భారతదేశం యొక్క స్థానం ఎంత అంటే నూట ఐదవ స్థానాన్ని కలిగి ఉండడం జరిగింది. అయితే ఈ నూట ఐదవ స్థానంలో ఉన్నటువంటి మన భారతదేశం అయితే ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటిది బెలారస్. బెలారస్లో ఆకలి బాధలు ఏమీ లేవు అని చెప్తున్నాడు అండి. అయితే అత్యంత ఆకలి బాధలు కలిగి ఉన్నటువంటి దేశాల జాబితాలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటిది సోమాలియా. అయితే కరప్షన్లో రెండవ స్థానంలో ఉన్నది సోమాలియా. సో బాగా గుర్తుపెట్టుకోండి. సో ఈ సూచికల నుండి మ్యాక్సిమం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మ్యాక్సిమం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకసారి ర్యాపిడ్ రివ్యూ కనుక చూసుకున్నట్లయితే Artificial intelligence preparedness index రెండు వేల ఇరవై నాలుగుకి గాను భారతదేశం యొక్క స్థానం డెబ్బై నాలుగు. అయితే ప్రథమ స్థానంలో ఉన్నటువంటిది సింగపూర్. సో సింగపూర్ విషయానికి వచ్చినప్పుడు మనం మాట్లాడుకునేటువంటిది ప్రపంచ పోటీతత్వ సూచి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రథమ స్థానంలో సింగపూర్ ఉంది. అలాగే అత్యంత శక్తివంతమైనటువంటి passport Henley passport index Henley passport index సూచిక ప్రకారం సింగపూర్ అనేది ప్రథమ స్థానంలో ఉంది. అత్యంత శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్స్లో మన భారత స్థానం ఎనభై ఐదు. అయితే ఇంతకు ముందు రెండు వేల ఇరవై మూడుకి గాను ఎనభైవ స్థానంలో ఉండేది ఎనభైవ స్థానంలో ఉండేది. తర్వాత ప్రపంచ సంతోష సూచికలో మన భారతదేశం రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి మన భారతదేశ స్థానం నూట పద్దెనిమిది. అయితే ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటిది ఫిన్లాండ్. ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటిది ఫిన్లాండ్. మోస్ట్ పవర్ఫుల్ ఆర్మీ కలిగినటువంటి దేశాల్లో మన భారతదేశం యొక్క స్థానం నాలుగవది. మొదటి స్థానంలో అమెరికా, రెండవ స్థానంలో రష్యా, మూడవ స్థానంలో చైనా కలిగి ఉంది. నైపుణ్యాల అభివృద్ధి సూచికలో భారతదేశానికి రెండవ ర్యాంకు ప్రదానం చేయడం జరిగింది. అయితే మొదటి స్థానంలో ఉన్నటువంటిది అమెరికా. తర్వాత ప్రపంచ అవినీతి సూచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను అవినీతి రహిత దేశంగా డెన్మార్క్ అనేది ఫస్ట్ ప్లేస్లోకి రావడం జరిగింది. అయితే ఇండియా అనేది తొంభై ఆరవ స్థానానికి రావడం జరిగింది. అయితే ముందు సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను తొంభై మూడవ సంవత్సరం తొంభై మూడవ ప్లేస్లో మన ఇండియా ఉండడం జరిగింది. అయితే నెక్స్ట్ మానవ అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను దీన్ని మే సిక్స్త్న రివీల్ చేయడం జరిగింది. అయితే ఈ మానవ అభివృద్ధి సూచి రెండు వేల ఇరవై ఐదుకి గాను భారత యొక్క స్థానం నూట ముప్పై. అయితే ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటిది ఐస్లాండ్. సో ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటిది ఐస్లాండ్ అయినప్పుడు ఐస్లాండ్కి సంబంధించి మూడు రకాల ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. గ్లోబల్ పీస్ ఇండెక్స్లో రెండు వేల ఇరవై నాలుగు గాను ఐస్లాండ్ అనేది ప్రథమ స్థానంలో ఉంది. అలాగే గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు గాను భారత్ నూట ఇరవై తొమ్మిది ఉంటే ఐస్లాండ్ అనేది ప్రథమ స్థానంలో ఉంది. సో ఐస్లాండ్ అనేది మూడింటిలో ప్రథమ స్థానంలో ఉంది. అప్పుడు మూడింటిలో ప్రథమ స్థానంలో ఉన్నప్పుడు గ్లోబల్ జెండర్ గ్యాప్లో అయితే భారత స్థానం నూట ఇరవై తొమ్మిది, పీస్ ఇండెక్స్లో అయితే నూట పదహారు, మరియు గ్లోబల్ <clears throat> మానవ అభివృద్ధి సూచిలో అయితే నూట ముప్పైవ స్థానంలో మన ఇండియా నెలకొనడం జరిగింది. తర్వాత గ్లోబల్ ఎనర్జీ ట్రాన్సిషన్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను భారత్ యొక్క స్థానం అరవై మూడు, మరియు గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదుకి గాను భారత్ స్థానం నాలుగు, మరియు అంతర్జాతీయ మేధో సంపత్తి సూచికలో రెండు వేల ఇరవై నాలుగుకి గాను భారత్ యొక్క స్థానం ఇరవై నాలుగు, ప్రథమ స్థానంలో అమెరికా ఉండడం జరిగింది. అలాగే పీస్లో అయితే నూట పదహారు, ప్రథమ స్థానం ఐస్లాండ్. జెండర్ గ్యాప్లో అయితే నూట ఇరవై తొమ్మిది, ఐస్లాండ్ ప్రథమ స్థానం. Climate change climate change performance index climate change performance performance index రెండు వేల ఇరవై ఐదుకు గాను భారత్ యొక్క స్థానం పది, మరియు global hunger index global hunger index రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి నూట ఐదవ ప్లేస్లో మన ఇండియా ఉండడం జరిగింది. బెలారస్ అనేది ప్రథమ స్థానంలో ఉండడం జరిగింది. అత్యంత ఆకలి కలిగినటువంటి దేశాల జాబితాలో సోమాలియా చేరడం జరిగింది. అంటే చివరి దేశం అన్నమాట సోమాలియా అనేది. సో ఇది ఈనాటి మన కాన్సెప్ట్ జీకే అండ్ currentaffaris లో సూచికలు మరియు భారత్ యొక్క స్థానం, indexes and place of the India. So గమనించండి మిత్రులారా, వీటిని ఒకవేళ స్పీడ్ అయితే ఒకటికి రెండు సార్లు చూడండి వీడియో, నీట్గా నోట్స్ రాసుకోండి. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మన వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. నోట్స్ రాసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. తక్కువ టైము, షార్ట్ అండ్ షార్ట్ రివ్యూలో ఉంటుంది. సో మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you, thank you very much అండి. అందరు మన వీడియోస్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much అండి.